మొదలెట్టేశారండి, మొదలెట్టేశారు. మన షర్మిల మీద శ్రీరెడ్డి గారు ట్రోల్స్ మొదలెట్టేశారు. గతంలో కూడా షర్మిల మీద శ్రీరెడ్డి ట్రోల్స్ మొదలెట్టినప్పుడు మన జర్నలిస్ట్ సాయి గారు మొదలిచ్చగా కొంతకాలం సైలెంట్ అయింది. మళ్ళీ ఇవాళ నుంచి రెచ్చిపోతుంది మన శ్రీరెడ్డి గారు. మీరు కూడా చూడండి ఈ వీడియో. ఇవాళ నెట్టింట హల్చల్ చేస్తుంది. తర్వాత మీకు నచ్చిన కామెంట్ పెట్టండి.
అయ్యా, తెలంగాణలో బకరాలు చేద్దాం అనుకున్నాను, కుదరలేదు. కాంగ్రెస్లో ఏలు పెట్టి కెలుగుదాం అనుకున్నాను, వాళ్ళు తెలంగాణ నుంచి తరిమేస్తే ఇప్పుడు నేను ఆంధ్రాకు వద్దాం అనుకుంటున్నాను. మా సొంత అన్న అయినా సరే, అక్కడ ఉన్నది ఎవరైనా సరే, ఇప్పుడు నాకు ఎంపీ సీటు కావాలి, నాకు ఆస్తులు పోగొట్టుకోవాలి. మీరందరూ హిందూ మతంలో ఉంటే నేనొచ్చి మతం మార్పిచ్చేస్తా, పార్టీలు మార్పిచ్చేస్తా, నేను అన్నీ కిలికేయడమే నాకు ఇష్టం. పుట్టబోయే మనవడికి ఆంధ్ర మొత్తం రాసిచ్చేద్దామని ప్లాన్ వేసా. మరేంటి మీరందరూ బకరాలు అవడానికి రెడీగా ఉన్నారా?